హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి చాలా చాలా స్పెషల్ రెసిపీ అన్నమాట. చాలా బలమైన రెసిపీ, చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఇదే స్టైల్లో చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా తిన బుద్ధి కాని వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. జ్వరం వచ్చిన వాళ్ళకు కూడా నోటికి చాలా బాగుంటుంది. అదేనండి, మనము కోయి కూర అండ్ తోటకూర అన్నమాట. రెండు సేమ్ ఉంటాయి, కొంచెం దగ్గర దగ్గర పోలికలతో ఉంటాయి కాబట్టి మనం రెండు కలిపి వండుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. కొంతమంది తెలియక కోయికూరను కూడా తోటకూర అనుకుంటారు, కాకపోతే సపరేట్ సపరేట్ సేమ్ ఉంటాయి అన్నమాట ఆకులు. మనం వాటిని మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. దీంట్లోనే పచ్చిమిరపకాయలు మనం ఆనియన్స్ మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఒక రెండు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మామూలు కర్రీస్ కన్నా ఈ ఆకుకూరలలో రెండు ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి మూత పెట్టి కొంచెం మగ్గనిచ్చుకోవాలి. మొత్తం మగ్గిపోయింది కదా ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేస్తే ఏంటంటే ఉల్లిగడ్డలు తొందరగా ఫ్రై అయిపోతాయి అనమాట నూనెలో. దాంట్లో ఉన్న నీరంతా దిగిపోయి మంచిగా ఫ్రై అవుతాయి, దగ్గరకు అయితే ఉల్లిగడ్డలు. సో మిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే ఉడికిపోయినాయి మనకు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే ఆకుకూర కడిగి ఏమంటారు కట్ చేసి కడగడమే కొంచెం లేటు, అంతే అండి, అంతకు మించి ఏముండదు. ఒకవేళ మనం నైటే దాన్ని క్లీన్ చేసి పెట్టుకుంటే పొద్దున్న లేవంగానే కర్రీ చేసుకోవచ్చు అనమాట. మనకు ఆనియన్స్ మగ్గిన వెంటనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి దీంట్లో. దాని తర్వాత కొంచెం పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా అవుతుంది. అండ్ మనం నూనెలు వేసుకుంటేనే చాలా బాగుంటుంది కాబట్టి నూనెలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మనం ఎంత కలర్ కావాలనుకుంటే అంత స్పూన్నర అయితే స్పూన్నర, కూరని బట్టి వేసుకోవాలన్నమాట. మనమైతే ఇంట్లోనే ఆడించుకున్న పసుపు కాబట్టి చాలా అంటే చాలా కలర్ వస్తుంది. ఎక్కువ మనం ఆడించుకునేటప్పుడు కూడా గుండు పసుపు ఎక్కువ వాడాలండి. దాని తర్వాత వేరే పసుపు కూడా వాడచ్చు, అంటే ఆ పసుపు ఈ పసుపు కలిపి కూడా పట్టిస్తారు చాలా వరకు. ఇవైతే పచ్చివాసన పోయేంతసేపు మగ్గించుకొని మనం కట్ చేసుకున్న ఆకుకూరలు ఉన్నాయి కదా, అదే తోటకూర కోయికూర నీళ్ళంతా పోయేటట్టు ఆరబెట్టుకుని మనం దీని కర్రీని వేసుకోవాలన్నమాట. మనం ఇంత నిండుగా అవుతుందని అస్సలు టెన్షన్ పడొద్దు. ఒక్క సెగ మంట మీద ఉడికితేనే అది కిందికి అయిపోతుంది మొత్తము. కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనకు బాక్స్లకైనా దేంట్లకైనా చాలా బాగుంటుంది. కాకపోతే మనం ఈ ఆకుకూర డైరెక్ట్ వండుతలేమండి, దీంట్లో మనం వేరే మంచి రెసిపీ కూడా వేయబోతున్నాం అన్నమాట. చాలా చాలా స్పెషల్, చాలా ఇష్టంగా తింటారు ఆ రెసిపీ వేయడం వల్ల. చూస్తూనే ఉండరు, ఫుల్ వీడియో చూస్తే మాత్రం మీకు పక్కా అర్థమవుతుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. డైరెక్ట్ మొత్తం వీడియో మొత్తం చూస్తేనే మనకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మన ఆకుకూర మొత్తం మగ్గిపోయింది. దీంట్లోనే కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసినాం కాబట్టి దీంట్లో వేరే రెసిపీ వేస్తున్నామని చెప్పినా కదా, సో ఆ రెసిపీ వేయడం వల్ల మనం ఎండుమిరపకాయలు వేయలేదు. ఒకవేళ తోటకూర కానీ పాలకూర కానీ మనం ఏం ఆకుకూరలైనా ఎండుమిరపకాయలు వేసుకోవడం చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. అవి వేయడం వల్ల కొంచెం వేరే టేస్ట్ కూడా మారుద్ది అనమాట. ఆకుకూర మొత్తం మగ్గిపోయింది. సో నేను మీకు చెప్పిన కదా ఫ్రెండ్స్, వేరే అంటే మనం వేసుకునే చేసుకునే విధానాన్ని బట్టి మనకు కొంచెం టేస్ట్ మారుద్దని. సో దీంట్లోనే కొంచెం గల్లుప్పు వేసుకోవాలి మనము, దగ్గరికి మగ్గిపోతుంది మంచిగా.
ఏ కర్రీ అయినా మనం కొంచెం జాగ్రత్తగా చాలా ఇంట్రెస్ట్గా చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే మనం కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ మనము వంట చేసేటప్పుడు మాత్రం పక్కా అక్కడే ఉండి చేసుకోవాలి. కొంతమంది టీవీ చూస్తారు, కొంతమంది ఫోన్లు చూస్తుంటారు అనమాట. అట్లా అస్సలు చూడొద్దు వంట విషయంలో, ఎందుకంటే మనం ఉప్పు వేసినామా వేయలేమా అని కూడా గుర్తుండదు, ఒక్కోసారి ఉప్పు ఇసం అయిపోతుంది అనమాట. సో మనం ఉప్పు వేసి పక్కకు పెడితే దాంట్లో నీరంతా వచ్చేసి మంచిగా ఉడుకుతుందండి. చాలా బాగా ఉడికి దగ్గరికి అయిపోయింది. చూసారు కదా, మనం ఎంత ఆకుకూర వేసినాం, గిన్నె నిండి వేసినాం, దానంతా మగ్గిపోయింది. సో దీంట్లో మనం వేసే రెసిపీ చెప్పబోతున్నా, చూపిపోతున్నా డైరెక్ట్. అదే ఎగ్స్ అండి. మనం ఎగ్స్ అన్నీ పగలగొట్టుకొని పెట్టుకోవాలి. దీంట్లో ఎగ్స్ వేయడం వల్ల ఏంటంటే ఆకుకూర ఒకవేళ తినాలి అనిపించని వాళ్ళకు కూడా తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. అండ్ మటన్ ఫ్లేవర్ వస్తుంది అనమాట ఆకుకూర దేంట్లోనైనా మనం ఎగ్స్ వేసుకుంటే. ఈ స్పెషల్ ఏంటంటే తోటకూర కోయగూరలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకోవాలి. ముందే పగలగొట్టి ఎందుకు పెట్టుకున్నామంటే మనకు ఒకవేళ గుడ్డు ఇప్పుడు కొంచెం ఖరాబ్ అయినవి వస్తున్నాయి కదా మార్కెట్లో, సో మనం ముందే పగలగొట్టి ఒక గిన్నెలో పోసి పెట్టుకుంటే ఖరాబ్ అయింది వస్తే ఒకవేళ పక్కకు పెట్టుకోవచ్చు అనమాట. కొంతమంది డైరెక్ట్ గిన్నెలనే కొడతారు, అవి ఏమంటారు చిన్న చిన్న పుచ్చలు పోయి పడతాయి అంట, లేకపోతే ఖరాబ్ అయిన ఎగ్ వస్తుంది. అవంతా రిస్క్ ఎందుకు, మనం గిన్నెలో పగలగొట్టి పెట్టుకుంటే చాలా ఈజీగా అవుతుంది. ఒకవేళ ఏమన్నా దాంట్లో ఏమన్నా పడ్డా కూడా మనం ముందే స్పూన్ తోటి మెల్లగా తీయొచ్చు అనమాట, పెంకులు గిట్ల ఏమన్నా పడితే. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ రావద్దంటే మనం ముందే గిన్నెలో కొట్టి పెట్టుకోవాలి, ఏ ప్రాబ్లం ఉండదండి. చాలామంది గిన్నెల్ని డైరెక్ట్ కర్రీ చేస్తుంటేనే కొడతారు. సో అట్లా కొట్టుకోకుండా మనం ముందే సైడ్కి ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి ఎగ్స్ అన్నీ కూడా. పెట్టుకోవడం వల్ల ఒకవేళ మనకు ఖరాబ్ అయింది కాంది క్లియర్గా అర్థమవుతుంది. దీన్ని కూడా సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకుంటే ఎక్కడ ఆమ్లెట్లు అక్కడనే ఉడికిపోయినాయి చూసిరు కదా. ఎందుకంటే మనకు అట్లా ఉంటే ఎవరైనా ఈజీగా తినగలుగుతారనమాట. కొంచెం సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి, మంట పెద్దగా పెడితే కింద మాడిపోతుంది, అవి సరిగ్గా ఉడకవన్నమాట. మనకు కొంచెం ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇవి తిప్పేస్తుంటే ఇంకా మంచిగా అవుతాయి అండి. ఎక్కడ ఎగ్స్ అక్కడ అట్లనే ఉన్నాయి చూసిరా. మనకు గిన్నెలో కొట్టిపోస్తే అట్లా పడదు కదా అనుకుంటారు, అట్లా ఏముండదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఒక చిన్న ఐడియా అన్నమాట. మనకి ఎగ్స్ అన్ని అట్లా కొట్టి పోసుకుంటే ఖరాబ్ అవుతున్నాయి లేకపోతే పెంకులు పడుతున్నాయి అనుకుంటే మనం ఒక గిన్నెలనే కడిగిన ఎగ్స్ తీసుకొని అట్లా చేసి పెట్టుకోవచ్చు అనమాట. మొత్తానికైతే ఉడికిపోయింది ఫ్రెండ్స్. మనం ఫస్ట్ దీంట్లో పచ్చిమిరపకాయల కారం కొంచెం ఎక్కువనే వేసినాం అనమాట. ఇప్పుడు కారం కూడా కొంచెం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మొత్తం మగ్గిపోయింది అండ్ ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి కాబట్టి దీంట్లో వాటర్ ఏమి వేసుకోవద్దండి, దాంట్లో ఉన్న వాటరే సరిపోతుంది. దాంట్లో ఉన్న ఎగ్స్తోనే మొత్తం కవర్ అయిపోతుంది అనమాట. మనం కారం ఎంత కావాలో అంత చూసి వేసుకోవాలి. సో మనం కారం అంతా కలుపుకోవాలి. మనం ఆనియన్స్ అండ్ ఆకుకూర వేసుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, అది కూడా గుర్తుపెట్టుకొని ఉప్పు వేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే తోటకూరల పప్ప పక్క కొంచెము ఉప్పు ఉంటుంది అన్నమాట, కొంచెం లైట్గా మనం దీంట్లో చూసి వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆకుకూరలలో దేంట్లో కొంచెం ఉప్పు ఉంటుంది ఫ్రెండ్స్, మనం చూసేసుకోవాలి, కొంచెం ఎక్కువ తక్కువ అయితే చాలా కష్టం అన్నమాట. సో మనం అంతా మగ్గిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇదే చాలా చాలా మెయిన్ రెసిపీ అనమాట. మనకు మటన్ కర్రీ వండిన ఫ్లేవర్ వస్తుంది కొంచెం గరం మసాలా వేసుకోవడం వల్ల. అండ్ కోడిగుడ్డు నీసు కూడా ఉండదన్నమాట. మొత్తం మంచిగా కలుపుకో ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది అంతే. చాలా ఈజీగా సింపుల్గా మీరు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ మా వీడియో ఎట్లుందో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మా వీడియో ఎట్లుందో మాత్రం కామెంట్ అయితే పక్కా చేయండి. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అస్సలు మర్చిపోవద్దు. మా వీడియోని మీరు ఎంత షేర్ చేస్తే మాకు అంత బెనిఫిట్ అనమాట. Thank you so much.